సొంత లాభంతోనే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే వైసీపీకి రాజీనామా చేశారని తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి ఆరోపించారు. వైసీపీలో విభేదాలు సృష్టించేందుకే ప్రయత్నం చేస్తున్నారని దుయ్యపట్టారు. పార్టీ నుంచి బయటకు వెళ్లేటప్పుడు ఆరోపణలు చేయటం సరికాదని మండిపడ్డారు. ఆర్కే వెళ్లిపోవటం వల్ల పార్టీకి ఎలాంటి నష్టం జరగదన్నారు వేమారెడ్డి. మంగళగిరిలో వైసీపీకి ఎవరూ పోటీ లేరని చెప్పారు. తమ ప్రభుత్వం పనితీరును చూసే ప్రజలు మళ్లీ వైసీపీకి ఓటు వేస్తారని చెప్పారు.
నుంచి వెళ్ళారు. ఆయన ఇప్పుడు మా పార్టీ సభ్యుడు కూడా కాదు, మాకు సంబంధం లేదు. ఆయన ఇష్టం, ఆయన ఏమైనా చెప్పుకుంటారు, చెప్పుకోనండి. ప్రజలు ఉన్నారు కదా గమనించడానికి. మా పార్టీకి పోటీ ఎవరు లేరండి. ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా గత 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఏనాడు కూడా ఇక్కడ వ్యక్తుల పరంగా రాజకీయాలు నడవండి, పార్టీ బేసే నడుస్తాయి. పార్టీలో నచ్చక వెళ్ళాల వల్ల ఏ విధమైన పార్టీకి నష్టం ఉండదు.